ఇంకా అవలా మీటింగు, నాకేదో అర్జెంట్ పని ఉండి వెళ్తున్నా. ఇంకా మీటింగ్ జరుగుతుంది, ఇంకా లేదు, ఇంకా ఇంకా మీటింగ్ జరుగుతుందా?
మాట్లాడండి, మాట్లాడండి. అంటే చర్చలు ఏ విధంగా చేశారు?
ఇంకా తెలియదు.
క్వశ్చన్
జస్ట్ ఏం జరిగిందో చెప్పండి. ఏం నిర్ణయించుకున్నారు?
మీటింగ్ ఏం కంక్లూడ్ అవ్వలేదండి. ఛాంబర్ నుంచి they will speak.
అంటే ఇప్పుడు వాళ్ళు థర్టీ పర్సెంట్ కూడా పెంచాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఏ విధంగా ఆ, మీరు వాళ్ళని
అంటే I just make one statement and leave అండి. డిస్కషన్ అంటే I think somebody will chamber will explain. ఇప్పుడు జరిగిన డిస్కషన్ ఏమంటే ఒక మినిమం వేజ్ మీద ఫైట్ జరగాల. జనరల్గా ఇప్పుడు ఇండస్ట్రీలో ఇస్తున్న wage we gave very high wages. అంటే జనరల్గా మీరు అనలైజ్ చేస్తే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీనో ఒక హై వేజ్ ఇండస్ట్రీ కన్నా ఎక్కువ వేజెస్ ఉన్న ప్లేస్లో బ్యాడ్ ఎకానమీ బ్యాడ్ ఫేజ్ ఉన్నప్పుడు పెంచడం కుదరదు అన్నది డిస్కషన్. బట్ ఎనీవే అది ఇంకా జరుగుతున్న మీటింగ్ గురించి నేను బ- చెప్పకూడదు.
ఇప్పుడు ఎంత పర్సంటేజ్ చెల్లిస్తున్నారు?
పర్సంటేజ్ కాదండి, అంటే ఒక ఎక్కడ కూడా ఒక percentage across all industry all కేటగిరీస్లో పెరగదు. ఏ కేటగిరీకి పెంచాలో ఏ కేటగిరీకి పెరగ పెంచకూడదు. ఇండస్ట్రీలో అంటే ఒక డ్రైవర్ బయట ఉంటే ఎంత ఉంటుంది, ఫిలింలో ఉంటే ఎంత ఉంటుంది అన్నది ఉంటుంది. అలా చూసుకుంటే it's already four to five times higher than market wage ఉంది. సో అది పెంచడం కరెక్టా కాదా? రెండవది ఆల్ యూనియన్స్ వచ్చేసి five lakhs ten lakhs entry fee పెట్టి they don't allow the new talent. అది కరెక్టా కాదా అని అంటే కొన్ని ఫండమెంటల్స్ ఇష్యూస్ డిస్కషన్ జరుగుతుంది. బట్ కంక్లూడ్ ఆన్ మీటింగ్ గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, అందుకే.
అయితే యాక్చువల్లీ థర్టీ పర్సెంట్కి నిర్మాణ సంస్థలు యాక్సెప్ట్ చేయట్లేదు, కరెక్ట్. ఒక టెన్ పర్సెంట్కి కొంచెం అప్రూవల్కి ఓకే అన్నట్లుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
అలా ఏం లేదండి. There is అంటే ఫండమెంటల్గా వేజెస్ యూనియన్స్ దాని రెస్ట్రిక్షన్స్ అన్నదే అంటే అట్లీస్ట్ నా పర్స్పెక్టివ్లో నేను ఇచ్చిన ఇన్పుట్. వేజెస్ పెంచకూడదు అన్నదే డైరెక్టివ్. సో బట్
అంటే ఈ రోజు కలుస్తారు ఈవినింగ్ అన్నారు ఫోర్ ఓ క్లాక్.
అంటే labour commissioner at least last few months నుంచి జరుగుతున్న డిస్కషన్. బట్ ఫెడరేషన్ యూనిలాటరల్గా ఆ డిస్కషన్ని కంటిన్యూ చేయకుండా బయటకు వచ్చి అనౌన్స్ చేసింది అన్నది ఇప్పుడు జరుగుతున్న విషయం.
సార్, ఏ సంస్థకైనా కార్మికులు అనేది చాలా
అయితే టూ మంత్స్ పాటు
కాదండి, అంటే మీటింగ్ జరుగుతున్నప్పుడు I should not give
ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది.
ఆహా కాదు, టూ Months బంద్ ప్రకటించే అవకాశం ఉంది అనేది కూడా అంటున్నారు.
too much.
మీరు వాళ్ళు యాక్సెప్ట్ చేసే విధానం లేదు అని ప్రజెంట్
ఎవరు బంద్ ప్రకటించారు?
మీ కార్మిక సినీ కార్మిక సినీ
అంటే మనం ఫ్రీ సొసైటీ, ఫ్రీ కంట్రీలో ఉన్నామండి.
ఫెడరేషన్
ఎవరైనా బంద్ చేయొచ్చు, ఎవరైనా వర్క్ చేసుకోవచ్చు.
అయితే మీకు సెట్స్ మీద ఉన్న మూవీస్ ఏవైతే ఉన్నాయో ఎండింగ్ వచ్చిన మూవీస్ యాక్సెప్ట్ చేసి మిగతావన్నీ కూడా పెండింగ్ పెట్టే అవకాశమే ఉంది అంటున్నారు. అంటే నిర్మాతలే యాక్సెప్ట్ చేయట్లేదు, ఇప్పుడు ప్రెసెంట్ లాస్ లో ఉన్నారు కాబట్టి అని.
కాదండి కాదండి మా సినిమాని మేము చేసుకుంటాము. ఎవరు రావాలా ఎవరు రాకూడదు అనేది అదే ఇండిపెండెంట్ కంట్రీ, ఫ్రీ కంట్రీ.
హైదరాబాద్లో ఖర్చులు పెరిగినాయి
రావడం రాకపోవడం, ఇప్పుడు నాకు ఒక వేజ్ కావాలంటే నేను అడుగుతాను, నచ్చకపోతే రాను.
అంటే ముంబై లాంటి ప్రాంతాల నుంచి తీసుకొస్తారా సార్ కార్మికులు, వర్కర్స్, ఆర్టిస్టులు?
అక్కడ దాకా వెళ్ళట్లేదండి. అంటే అంటే నాకు తెలిసి మినిమం వేజ్ కన్నా eighty percent of the work force are paid more than minimum wage even today. ఇప్పుడు ఇప్పుడు మా సెట్కి వస్తే ఎనిమిది వందల మంది ఉంటే ఆరు వందల మందికి మినిమం వేజ్ కన్నా ఎక్కువే ఉంటుంది.
హైదరాబాద్లో ఖర్చులు బాగా పెరిగినాయి.
రెండు వందల మినిమం వేజ్లో ఓన్లీ ఒక ఇరవై ముప్పై మంది పనిచేసే వాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళు వాళ్ళు లేకున్నా డిఫరెన్స్ కాదనే అంటే నాకున్న ఇన్ఫర్మేషన్లో. But we have to see.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంది ప్రముఖులు వచ్చారు, పెద్ద పెద్ద నిర్మాతలు అందరూ వచ్చారు, మీటింగ్ జరిగింది, అందరూ మాట్లాడుతున్నారు, డిస్కషన్ జరుగుతోంది. ఇంతకు ముందు కూడా రెండేళ్ల క్రితం కూడా ఇలానే జరిగింది సార్. ముప్పై రెండు రోజులు సినిమాలు ఆపుకొని అందరూ కూడా వేజెస్ మీద డిస్కషన్ చేశారు. చిన్న సినిమా వాళ్ళు నలభై మంది సినిమాలు రన్నింగ్లో ఉంది సార్, పెద్ద సినిమాలు పది నడుస్తూ ఉంది. ఈ మాకెవరి మీద ద్వేషం లేదు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా వాళ్ళే. వాళ్ళు లేకపోతే మేము లేదు, మేము లేకపోతే వాళ్ళు లేరు.
బ్రో అలా పెట్టే బ్రో, ఏం కాదు.
కానీ బయట ఒకటి జరుగుతోంది, లోపల ఒకటి జరుగుతోంది, ఎవరు మాట్లాడలేకపోతున్నారు సార్. ఈ స్కిల్ స్కిల్ వర్క్ ఉన్నది సార్. సినిమా ఇండస్ట్రీ అంటే బిజినెస్, ఇదేమి సేవ కాదు. సేవ చేయాలనుకుంటే అసోసియేషన్ పెట్టుకొని ఏమంటారు దాన్ని, పేదల కోసం కట్టుకుంటారు అనాథాశ్రమంలో, అవి సేవలు అంటారు. ఇవి సేవ కాదు, this is purely business. ఎవరైనా సినిమా తీసుకోవాలనుకుంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పెట్టుకొని సినిమా చేస్తే సినిమాలో దమ్ముంటే కొనుక్కుంటారు. సినిమాలో పెద్ద ఆర్టిస్టులు, పెద్ద కమెడియన్లు, పెద్ద పెద్ద స్టార్ కాస్టింగ్ ఉంటే, పెద్ద టెక్నీషియన్లు ఉంటే సినిమా బిజినెస్ అయిపోతుంది. కానీ అది ఎంతమందికి నడుస్తూ ఉంది? సోకాల్డ్ నాలుగు ఐదు సినిమాలకు మాత్రమే. రిమైనింగ్ సినిమాలకు అంత ఎక్కడ నడుస్తాం సార్? ఆర్టిస్టులు రమ్మంటే మినిమం ఐదు నుంచి పది లక్షలు అడుగుతారు, క్యారవాన్లు అడుగుతారు. అవన్నీ చిన్న నిర్మాతలు భరించే స్టేజ్లో లేరు. అలాగే యూనియన్లు చిన్న సినిమా వాళ్ళకి వచ్చి చేస్తున్నారు. వాళ్ళే మేము తిమ్మని మమ్మల్ని ఏం స్పెసిఫిక్గా అడగట్లేదు. నా రెండు సినిమాలు పదకొండవ తేదీ నుంచి నడుస్తా సార్, ఇద్దరికి కొత్తగా వకాలత్నామా రెండు కూడా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న సినిమాలు కూడా నలభై సినిమాలు కూడా ఆ యూనియన్తో కలిసి చేసుకుంటున్నారు. మాకే అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందో ఎవరికి తెలవట్లేదు. క్వశ్చన్స్ చేస్తే ఆన్సర్స్ వస్తాయి. థర్టీ పర్సెంట్ వేజెస్ పెంచాము అని బయట ఎక్కడో పేపర్ ఇచ్చారు, అలాంటివి ఏం జరగలేదు. నాకు తెలిసి అయితే ఎవరు సంతకాలు పెట్టలేదు. ఇంతకు ముందు కూడా రెండు సంవత్సరాల క్రితం సేమ్ ఇలానే ఉంటే అప్పుడు కూడా ఇలానే చెప్పారు వేజెస్ పెరిగిపోయిందని. అప్పుడు కూడా వేజెస్ ఏం పెంచలేదు. ఎవరో ఒకరు సంతకం పెడితే వేజెస్ పెరగదు సార్. ఇది లేబర్ కమిషనర్ గారు, గవర్నమెంట్ మీకు తెలుసో లేదో, లేబర్ కమిషనర్ గారి పరిధిలో ఉంది.
లేబర్ కమిషనర్ గారు స్కిల్ బేస్ చేసుకొని ఇంత అమౌంట్ ఇవ్వమని వాళ్ళు ఇవ్వ- ఇస్తే దాన్ని ఇస్తారు. లేదా సపోజ్ నాకు నచ్చింది, ఒక కెమెరామెన్ వచ్చాడు, ఆయన ఇరవై లక్షలు ముప్పై లక్షలు అడిగితే నాకు నాకు ఓకే అనుకుంటే ఇచ్చి చేసుకోవచ్చు. సమస్య అక్కడ రావట్లేదు. ఓన్లీ చిన్న కార్మికుల దగ్గర సమస్య వస్తూ ఉంది. ఎవరి దగ్గర? మేకప్ మ్యాన్, లైట్ మ్యాన్ అసిస్టెంట్స్లు, అలాగే కెమెరా అసిస్టెంట్లు, ఇలా చిన్న చిన్న వాళ్ళ దగ్గర వస్తూ ఉంది. వాళ్ళు రోజు వెయ్యో పదిహేను వందలు రెండు వేలు తీసుకున్నారు. వాళ్ళు ఏమన్నారు, ఇంకా థర్టీ పర్సెంట్ పెంచితే రెండు వేల ఐదు వందలు ఎంత అవుతుంది అంటారు. వాళ్ళు బయట అడిగేది ఏంటంటే, మీరు హీరోలకి హీరోయిన్లకి పెద్ద పెద్ద టెక్నీషియన్లకి కోట్లు కోట్లు ఇస్తున్నారు కదా సార్, ఆవిడలో తగ్గించేసి మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు వాళ్ళు. అదేం తప్పేం కాదు, నిజంగా ఇచ్చే వాళ్ళు ఇచ్చేసుకోవచ్చు. కానీ అవి జరగట్లేదు సార్, ఇక్కడ అవి జరగట్లేదు. మాకు నాయకుడు లేదు మెయిన్. అంతకుముందు ఒకప్పుడు సార్ కళ్యాణ్ గారు రండి ఇక్కడ, ఒక నిమిషం రండి సార్, సి కళ్యాణ్ అన్న రా, ఒక్క నిమిషం రా అన్న, ఒక్క నిమిషం రా అన్న.
Sir bus bus camera one.